బాబా సమాధి చెందిన 36 ఏళ్ల అనంతరం అంటే 1954లో ఓ అద్భుత సంఘటన జరిగింది. ఇటలీ నుంచి ముంబైకి చేరుకున్న ఓ ఓడలో పాలరాతి ముడిసరుకు కనిపించింది. దాని యజమాని ఎవరో, అది ఓడలోకి ఎలా వచ్చిందో ఎవరికీ అంతుబట్టలేదు. దీంతో ఓడ యజమానులు ఆ పాలరాతి ముడిసరుకును షిరిడీ సంస్థానంకు కానుకగా అందజేశారు. ఆ పాలరాతితో విగ్రహాన్ని మలచాలని సంకల్పించారు సంస్థాన్ అధికారులు. అనుకున్నదే తడవుగా బాంబేకు చెందిన బాలాజీ వసంత్ తాళీం అనే శిల్పకారుణ్ణి షిరిడీకి పిలిపించారు. అయితే బాబా విగ్రహాన్ని ఎలా మలచాలి, ఆయన ముఖ కవళికలు ఎలా ఉంటాయి అనే సందిగ్ధంలో ఉన్న తాళింకు బాబా స్వయంగా కలలో కనిపించి తన ముఖాన్ని వివిధ కోణాల్లో చూపించారు. ఈ స్వప్నమే తాళింకు విగ్రహాన్ని మలచాలన్న ధైర్యాన్నిచ్చింది. ఆ శిల్పకారుడు పరిపూర్ణంగా మలిచిన విగ్రహాన్ని 1954 అక్టోబర్ 7 విజయదశమి రోజున భక్తుల జయజయధ్వానాల మధ్య ప్రతిష్ఠించారు. నాటినుంచి భక్తులు బాబా దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుంటున్నారు.